క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ హృదయపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినము దేవుని నూతన కృపా వాగ్దానాన్ని మనం అందరం కూడా కలిసి ధ్యానించుకుందాం. కీర్తనల గ్రంథము 68వ అధ్యాయము 28వ వాక్యాన్ని మనం ధ్యానించుకుందాం. ఇక్కడ దేవుని యొక్క వాక్యం ఈ విధంగా తెలియజేస్తుంది, నీ దేవుడు నీకు బలము కలుగ నియమించి ఉన్నాడు అనే లేఖనము ద్వారా దేవుడు మనకు తెలియజేస్తున్నాడు. నీ దేవుడు నీకు బలము కలుగా నియమించి ఉన్నాడు. అవునండి, ఒకానొక సందర్భములో దేవుడు ఈ రకంగా మనతో మాట్లాడుతున్నాడు. మనం అనేక సార్లు బలహీనపరచబడి నాకు సహాయం చేసే వాళ్ళు ఎవరు లేరే, నా జీవితం ఇంతేనా అని కృంగిపోతున్నప్పుడు దేవుని యొక్క మాట ఈ విధంగా తెలియజేస్తుంది, నీ దేవుడు నీకు బలము కలుగా నియమించి ఉన్నాడు. అలాగే నీ దేవుడు నీకు ఆశీర్వాదము కలుగ నియమించి ఉన్నాడు. నీ దేవుడు నీకు ఆరోగ్యము కలుగా నియమించి ఉన్నాడు. నీ దేవుడు నీకేమే కలగాలో అవన్నీ కూడా ఆయన సంకల్పం చొప్పున, ఆయన చిత్తము చొప్పున అవన్నీ కూడా నియమించి ఉన్నాడండి. ఒక్కొక్కటిగా నీ జీవితంలో అవన్నీ చేరుతూ ఉంటాయి, నీ జీవితంలో యాడ్ అవుతూ ఉంటాయండి. అవన్నీ కూడా దేవుడు నిన్ను బలపరుస్తూ నీ జీవితంలో ఇస్తూ ఉంటాడు. అవునండి, ఈరోజైతే నీ దేవుడు నీకు బలము కలుగు నియమించి ఉన్నాడు. బలహీనపడుతూ అయ్యో ఎవరైనా సహాయం చేస్తే బాగుండే, ఎవరైనా నాకు తోడుగా ఉంటే బాగుండే అని ఎన్నిసార్లు అయితే నువ్వు అనుకొని సమస్యలు పోయావో నాకు తెలియదు. కానీ దేవుని మాట అయితే ఈ యొక్క ఉదయకాల సమయంలో నీతో చెప్తుంది, నీవు నమ్ముతున్నటువంటి యెహోవా దేవుడు నీకు బలము కలుగజేయడానికి నియమించి ఉన్నాడు. ఆ దినము ఇదే. ఈ యొక్క ఉదయకాల సమయంలో దేవుడు నిన్ను బలపరచబోతున్నాడు. అవునండి, నీకు మరి జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చూసి మరి అనేక సార్లు ప్రయత్నాలు చేసి ఓడిపోతున్నటువంటి క్రమంలో నువ్వు ఉన్నట్లయితే దేవుడు ఈ ఉదయకాల సమయంలో నేను నిన్ను బలపరుస్తాను, నీకు కావాల్సినవన్నీ ఇస్తాడు. ఎప్పుడు బలపరచబడతాం? ఆత్మధైర్యం ఎప్పుడు ఉంటుంది? ఎప్పుడు బలం కలిగి ఉంటామంటే మనం అనుకున్నవన్నీ జరిగితే బలంగా ఉంటామండి. అనుకున్నవన్నీ మన జీవితాల్లో జరుగుతున్నప్పుడు మనము బలము కలిగి ఉంటాం. అవును, ఈరోజు మరి నువ్వు పూనుకొని ప్రార్థించి ప్రారంభిస్తున్నటువంటి ప్రతి పనిలో దేవుడు నీకు తోడుగా ఉండి నీకు గొప్ప బలముగా ఉండబోతున్నాడండి. నువ్వు చేయబోతున్నటువంటి కార్యములన్నిటిలో దేవుడు నీకు తోడుగా ఉండబోతున్నాడు. అందుకే ఆయన నిన్ను బలపరిచి వాటన్నిటిలో నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు. ఒక ఉద్యోగ విషయంలో కానివ్వండి, ఒక మరి ఇంటర్వ్యూ విషయంలో కానివ్వండి, ఒక వ్యాపార విషయంలో కానివ్వండి, మరి వివాహ కార్యాల నిమిత్తం కానివ్వండి, ఒక శుభకార్యం చేసే విషయంలో కానీ దేవుడు నీకు తోడుగా ఉండి నిన్ను బలపరిచి ఆ కార్యములన్నిటిలో నీకు విజయాన్ని ఇవ్వబోతున్నాడు.
హల్లెలూయా. కాబట్టి నువ్వు ఈ యొక్క మాటను విశ్వాసం ఉంచు. అవునండి, దేవుడు బలపరుస్తాడు. ఏలియా గారు బలహీనపడి ఆ చెట్టు కింద కూర్చున్నప్పుడు ఆయనకు దేవుడు ఆహారం పెట్టాడు. ఆహారం పెట్టి ఇక వెళ్ళమన్నప్పుడు 40 రాత్రులు 40 పగుళ్ళు ఆయన ప్రయాణం చేసి వెళ్తున్నట్లుగా దేవుని మాటలు మనకు తెలియజేస్తున్నాయండి. ఈరోజు దేవుని బిడ్డలారా, ఏలియాను బలపరిచిన దేవుడు, పౌలు గారిని బలపరిచిన దేవుడు, అనేక మంది విశ్వాసులను బలపరుస్తూ నడిపించిన దేవుడు, ఆ దేవుడే మనకు కూడా తండ్రిగా దేవుడిగా ఉన్నాడు. మనలను బలపరుస్తాడు, మనలను నడిపిస్తాడు. ఆయన బలము ఎలా ఉంటుందంటే మనలను ఉన్నత శిఖరానికి తీసుకెళ్లేటటువంటి బలముగా ఉంటుంది. ఆ బలము మనలను అనేకమైనటువంటి పరిచర్యలలో పాల్గొని వాటి ద్వారా దేవుడు మహిమపరచబడుకోవాలని మనం అందరం కూడా కోరుకుందామండి. దేవుడిచ్చే బలాన్ని, ప్రభువా నీవిచ్చే బలాన్ని నీ కొరకే ఉపయోగిస్తానయ్యా, నీవిచ్చే బలాన్ని నీ కొరకే, నీ పరిచర్య కొరకే, నీ యొక్క నామములోనే నీ నామానికి మహిమ తెచ్చేటటువంటి విధంగానే నేను జీవిస్తానయ్యా అని నువ్వు తీర్మానం చేసుకో. దేవా అట్టి బలం నాకు దయచేయి అని నువ్వు ప్రార్థన చేయి. దేవుడు తప్పకుండా నీకు బలాన్ని ఇస్తాడండి. నిన్ను ఆయన ఆ మాటలతో నీ స్థితి గతులను మార్చి, నీ ప్రతికూల పరిస్థితులన్నిటినీ మార్చి, అనుకూలంగా దేవుడు నీకు మార్చి, దేవుడు నిన్ను ఆశీర్వదించి దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. కృపా సత్య సంపూర్ణుడైన తండ్రి, మీకు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాము నాయనా. అవును ప్రభు, ఉదయకాల సమయంలో తండ్రి నువ్వు నాకు బలమును కలుగు చేయడానికి నియమించావు తండ్రి, నాకు ఆరోగ్యము కలుగు నియమించావు ప్రభా. నా ప్రతికూల పరిస్థితులు నాయన అనుకూల పరిస్థితులుగా మార్చడానికి మీరు నియమించారని మేము నమ్ముతున్నాం. మీరు గొప్ప కార్యాలు మా జీవితాల్లో మీరు చేయబోతున్నందుకు కూడా మీకు స్తుతులు చెల్లిస్తున్నాము తండ్రి. యేసయ్యా, ఈ యొక్క నాయన ఈ యొక్క నూతన దినములో నూతన కృపా వాగ్దానాన్ని మా జీవితంలో మీరు నెరవేర్చండి, మమ్మల్ని బలపరచండి, మా ద్వారా మీరు మహిమ పొందుకోమని ప్రార్థిస్తున్నాం. వీక్షిస్తున్న ప్రతి బిడ్డను మీరు దీవించండి నాయన, ఆశీర్వదించండి ప్రభా, ఉన్నతమైన స్థాయికి తీసుకెళ్ళమని ప్రార్థిస్తూ వారికి కావాల్సిన ప్రతి కోరిక యావత్తును మీరు దయచేసి వారి ద్వారా మీరు మహిమ పొందుకోమని నజరేయుడైన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక.